ఏ దర్శనం ఇది టోకెన్ ఆఫ్
అది ఆడుందా మరి? ఏ ఫోటోలు తీద్దాం ఫస్ట్ అయితే.
కాదు.
ఫోటోలు తీద్దాం ఈడ.
కాదు, ఫ్రీ దర్శనం సార్ తీసుకోతుండే కదా, పైకి పోతుండే కాలే.
ఏ ఎట్లా నాకు తెలుసలే, నాకు అర్థం కాలే మీరు చెప్పింది.
కొండ అంతా కలిపితే ఒక ఆరేడు కిలోమీటర్లు ఉంటుంది బ్రదర్ తిరుమలనే.
కొండంత.
కాదంటే అక్కడ పోవాలి కదా బ్రదర్. వచ్చాడు బ్రదర్ సింగము. ఇంక అయిపోయింది మాకు, చూస్తాం.
ఏ సింగమా?
సింగం త్రీ ఈయన కాదు, అసలు సింగం ఇప్పుడు వస్తాడు. ఆయన ఏ ఎస్ఐ ఇప్పుడు వస్తాడు చూడు, ఎస్ఐ ఆల్రెడీ బయలుదేరినాడంట.
ఆహా.
ఆయన వస్తే ఒక బండి పెట్టినాడు రోడ్లో. కేవలం ఉనింది అనుకో మాట్లాడు, ఫోటో తీసుకుని
ఇప్పుడు ఈ నుంచి ఫ్రీ బస్సులు ఉంటాయి కదా?
వెయ్యిన్ని ముప్పై.
ఫ్రీ బస్సులు ఉంటాయి కదా ఈ నుంచి.
తమ్ముడు కొండ మీద ఫ్రీ బస్సులు మొత్తం తిరిగి లాస్ట్ లో అందరినీ ఎక్కించుకున్న తర్వాత దర్శనం కాడ వదులుతారు. మన కోసం నేరుగా ఎక్కించడం అని దింపడం ఉండవు. దాంట్లో ఎక్కినప్పుడు ఓపికగా ఉండి వాళ్ళు చెప్పినప్పుడు దిగాల.
అచ్చా అన్న మాకు ఎనిమిది గంటలకు టోకెన్ ఇచ్చారు, ఇప్పుడు పోతే ఏమన్నా అయిద్దా?
ఏమవుతుంది, దర్శనం అయ్యిద్ది.
ఇంకా అయితే ఇంకా ఏమంటారు అట్టున్నది కానీ ఏమో అప్పుడే బొమ్మ పో రమ్మంటారా అని.
ఎవడో కరెక్ట్ గా స్కూల్ స్కూల్ టైమింగ్ కాదు ఇది. టయానికి వచ్చేదానికి రెండు మూడు గంటల ముందు వస్తాడు, లేదా లేట్ గా వస్తాడు. ఈ రోజు డేట్ ఉంటే పంపించేస్తాడు. కానీ సాయంత్రం ఎనిమిది పెట్టుకుని తెల్లారితో ఎనిమిదికి వస్తే పంపించరు.
అవును, ఇట్లా ముందు ఉంటే
అట్లా ఏం కాదు, నేరుగా వెళ్ళొచ్చు.
పబ్లిక్ చాలా మంది ఉర్రా అన్న?